ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి Apply Now అనే నోటిఫికేషన్ వచ్చింది. ఈ హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఇది అందరూ అప్లై చేసుకోవాలి అంటే కాదు. ఎవరికైతే 3000 watch hours and 500 subscribers complete అవుతాయో వాళ్ళైతే ఇది అప్లై చేసుకోవాలి. ఇందులో మొత్తం 3 స్టెప్స్ అయితే ఉంటది. ఫస్ట్ స్టెప్‌లో రివ్యూ బేస్డ్ టర్మ్స్ అని ఉంటుంది. అక్కడ మనం స్టార్ట్ అని క్లిక్ చేయాలి. అండ్ నెక్స్ట్ అయితే పేజ్ ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇదంతా మనం రీడ్ చేస్తే చేయొచ్చు. లేకుంటే I accept the base terms అని క్లిక్ చేసి యాక్సెప్ట్ అని క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. దీని తర్వాత అయితే మనం యాడ్సెన్స్‌ని ఎనేబుల్ చేసుకోవాలి. దానికోసం మనం సెకండ్ స్టెప్‌ని స్టార్ట్ అని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేయగానే మనకైతే అక్కడ 3 ఆప్షన్స్ కనపడతాయి. అందులో మనం మిడిల్‌ని సెలెక్ట్ చేసుకోవాలి. No I need to create one అని. ఎప్పుడైనా యూట్యూబ్ నుంచి ఇలాంటి పాలిసీస్ మీరు అప్లై చేయాలి అనుకుంటే ఒకటికి 2 సార్లు యూట్యూబ్ వీడియోస్ లేకుంటే దాన్ని రీడ్ చేసి మీరు అప్లై చేసుకోండి తెలియనప్పుడు. దీని తర్వాత ప్రాసెస్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్‌కి ఏ అకౌంట్ అయితే ఇచ్చి మనం వీడియోస్ చేస్తున్నామో ఆ అకౌంట్‌ని మనం మళ్ళీ సైన్ ఇన్ చేసి మన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాలి. దీని తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఈ అకౌంట్‌కి ఒక ఇమేజ్ లేకుంటే ఒక ప్రొఫైల్ క్రియేట్ చేయాలి. అది కావాలంటే క్రియేట్ చేసుకోవచ్చు. లేకుంటే స్కిప్ కొట్టొచ్చు. అలాగే ఈ ప్రాసెస్ తర్వాత మానిటైజేషన్‌కి ఎలా అప్లై చేయాలి అది కూడా నేను ఒక వీడియో చేస్తాను. అలాగే మనకి ఇక్కడ ఒక్క స్టెప్ మాత్రమే ప్రాసెస్ చేస్తుంది. సెకండ్ స్టెప్ కంప్లీట్ అవ్వడానికి 2-3 వీక్స్ అయితే టైం పడుతుంది. అది కూడా నేను వీడియో చేస్తాను. దీని తర్వాత ప్రాసెస్ ఏంటంటే అక్కడ మన ఛానల్ యూఆర్ఎల్ కనపడుతుంది. దాని తర్వాత మనం కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి. సో, నేను ఇండియాని సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ దాని కింద స్క్రోల్ చేస్తుంటే Google AdSense online term of service అని వస్తుంది. ఇది ఎందుకు అంటే ఇది మనం ఎనేబుల్ చేసుకున్న తర్వాతే మనం వీడియోస్‌కి యాడ్స్ అయితే వస్తాయి. I have read and accept the agreement అని సెటప్ అకౌంట్ అని క్లిక్ చేయాలి. ఇది చేసిన తర్వాత మనం వీడియోకైతే యాడ్స్ వస్తాయి. అప్పటి నుంచి ఎప్పుడైతే మానిటైజేషన్ అవుతుందో దాని తర్వాత మనకి రెవెన్యూ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కస్టమర్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి మన పేమెంట్ డీటెయిల్స్ అండ్ మన అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాలి. అండ్ మన అడ్రెస్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చేటప్పుడు ఒకటికి 2 సార్లు చూసుకొని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఫిల్ చేయండి. ఎక్కడ మిస్టేక్ చేయొద్దు. అలాగే ఈ వీడియో గురించి, ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కింద కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా దానికోసం వీడియో అయితే చేస్తాను. దాని తర్వాత రీడైరెక్ట్ టు యూట్యూబ్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ప్రాసెస్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్ అప్లై చేయడానికి 2 to 3 weeks time పడుతుంది. ఇన్ ప్రోగ్రెస్ అని వస్తుంది. సో, దాని తర్వాత కూడా నేను ఆ ప్రాసెస్ కూడా వీడియో చేసి పెడతాను. సో, ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Greeshma. Thank you for watching.